మీరు చూస్తే ఇక్కడ నీళ్లు పైన నీటి వనరులున్నా ఇక్కడ వ్యవసాయం అనుకున్నట్టు చేయలేక చేసిన వాణిజ్య పంట లేకుండా మనకు నష్టం వస్తా ఉంది నేను ఆమె ఇస్తున్నా రైతును ఆదుకుంటాం అందుకే అన్నదాత సుఖీ కింద ఇరవై వేలు ఇస్తాం మొదట విడత ఏడు వేలు వేసాం మిగిలిన పద్నాలుగు వేలు కూడా మీ అకౌంట్లో వేసే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికి ఆమె ఇస్తున్నా నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేలుకేసాం మూడు వేల నూట డెబ్భై నాలుగు కోట్ల రూపాయలు మీ అకౌంట్లో వేసి ఒక విజయనగరంలో రెండు లక్షల ఇరవై ఏడు వేల మందికి నూట యాభై రెండు కోట్ల రూపాయలు జమ చేశాం ఇక్కడే ఉన్నారు నేను ఒకటే చెప్తున్నా మా యువత అందరికీ నేను ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పాను సూపర్ సిక్స్ లో మొదటి మొట్టమొదటిది మెగా మెగాడిఎస్సీ చేస్తానని మొదటి సంతకం పెట్టాను సంవత్సరంలో పూర్తి చేశాను మీ నియోజకవర్గంలో నూట ఏడు మందికి ఉద్యోగాలు వచ్చాయంటే అది ప్రభుత్వం యొక్క పట్టుదల మొన్నే అందరినీ పిలిచాను నేనే సర్టిఫికెట్లు ఇచ్చాను వాళ్ళ ఆనందం చూస్తే నేను చాలా మీటింగులకు వెళ్ళాను కానీ వాళ్ళ ఉద్యోగం వచ్చిన వాళ్ళందరూ చాలా జుబిలియంట్గా ఉన్నారు చాలా ఆనందంగా ఉన్నారు మొట్టమొదటిసారిగా ఉద్యోగం వచ్చిన వాళ్ళ ఉత్సాహం ఎట్లుంటుందో నేను చూశాను నేను ఒకటే చెప్తున్నా ఈ రాష్ట్రంలో యువతకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మీకు నేను అండగా ఉంటా ఉద్యోగాలు కల్పించే బాధ్యత నాది ఇప్పటికే మీరు చూస్తే పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి ఇవన్నీ అయితే తొమ్మిది లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి ఇక్కడ ఒకసారి చూసినప్పుడు నేను ఆ రోజు చెప్పింది ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదేళ్ళు అన్నాం ఈ పదహైదు నెలల్లో నాలుగు లక్షల డెబ్భై ఒక్క వేల ఐదు వందల డెబ్భై నాలుగు మందికి ఉద్యోగాలు ఇచ్చాం ప్రభుత్వంలో టీచర్లకి పదహైదు వేల తొమ్మిది వందల నలభై ఒకటి ఇచ్చాం అదే మరి వివిధ డిపార్ట్మెంట్లో తొమ్మిది వేల తొంభై మూడు ఇచ్చాం పోలీస్ శాఖలో ఆరు వేల వంద మందికి ఇచ్చాం ఈరోజు నేను చెప్పాను వర్క్ ఫ్రమ్ హోమ్ చదువుకున్న వాళ్ళు ఉన్నారు మీ ఇంటి దగ్గరని మీరు పనిచేసే అవకాశాన్ని కల్పిస్తున్నాం ఐదు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇచ్చాం విశాఖపట్నం మీకు దగ్గరే ఉంటుంది భోగాపురం ఎయిర్పోర్ట్ వస్తూ ఉంది ఇప్పుడే టీసీఎస్ వచ్చింది కాగ్నిజెంట్ వస్తూ ఉంది గూగుల్ క్యాంపస్ వస్తూ ఉంది గూగుల్ క్యాంపస్ వస్తే భారతదేశానికి ఒకప్పుడు హైదరాబాద్ ఐటీ క్యాపిటల్ అయితే విశాఖపట్నం ఏఐ క్యాపిటల్గా డేటా సెంటర్ క్యాపిటల్గా తయారవుతుంది ఇక్కడే మీకు సెంట్రల్ యూనివర్సిటీ పక్కనే ట్రైబల్ యూనివర్సిటీ వస్తుంది ఇక్కడ చదువుకుంటే నేరుగా విశాఖపట్నం పోయి వేరే ప్రపంచానికి పోయే పని లేకుండా ఉద్యోగాలు వస్తాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు అన్నా క్యాంటీన్ పేదవాళ్లకు ఐదు రూపాయలకే భోజనం పెడుతున్నాం ఇంకా దీన్ని పెంచుతున్నాం పెంచి ఎక్కడికక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు తీసుకపోతున్నాం తొందరలోని అందరి ఆరోగ్యం కోసం హెల్త్ ఇన్సూరెన్స్ పెట్టాం డబ్బులు ఉండేవాళ్ళు లేని వాళ్ళని వ్యత్యాసం లేకుండా ప్రతి ఒక్కరికి రెండు లక్షల యాభై వేల రూపాయలు యూనివర్సల్ హెల్త్ ఇన్సూరెన్స్ చేసిన పార్టీ ఇది దేశంలో ఎక్కడా జరగలేదు మన దగ్గరనే చేసాం పేదవాళ్ళకి ఇప్పుడుండే దాన్ని కంటిన్యూ చేసి ఇరవై ఐదు లక్షల వరకు ఇస్తానని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా ఇంకో పక్కన ఈరోజు మీరు చూస్తే రెండు వేల ఇరవై తొమ్మిదికి అందరికీ ఇళ్ళు కట్టించే బాధితు నాది రెండు సెంట్లు పట్టణ ప్రాంతాల్లో గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇస్తాం ఈ నెలలోనే దీపావళి కంటే ముందు మూడు లక్షల ఇండ్లకు గృహప్రవేశం చేసి వాళ్ళందరికీ నిజమైన దీపావళి పండుగ ఏర్పాటు చేసే బాధ్యత మాదని మీ అందరికా మీ ఇస్తున్నా